ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులందరికీ ముఖ్యమంత్రి దసరా కానుక, PRC బకాయిలన్నీ విడుదల. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దసరా పండుగ వేళ తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. దాదాపు 15 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న 3 వేతన సవరణ కమిషన్ల యొక్క బకాయిలను అమలు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం దివ్యాంగ ఉద్యోగులకైతే శుభవార్త చెప్పింది. ఎంతో కాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి PRC బకాయిల అమలుపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 2010, 15, 2020కి సంబంధించి PRCలను ప్రభుత్వం ఆమోదించి తక్షణం అమలు చేయడంతో దివ్యాంగ ఉద్యోగులకు బిగ్ రిలీఫ్ దొరికినట్లయింది. దసరా పండుగ సమయంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయంతో తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య నిర్ణయం తీసుకున్న ప్రభుత్వానికి, తెలంగాణ మంత్రులకు, ఉన్నతాధికారులకు తన ధన్యవాదాలు తెలియజేశారు. ప్రభుత్వం PRCలను ఆమోదించడంతో సవరించిన జీతాలు దసరా పండుగకు ఉద్యోగుల ఖాతాలో జమ అయిపోయాయి. ఒక్కో ఉద్యోగికి కూడా అంటే ఈ పెరుగుదల కారణంగా ప్రతి ఉద్యోగికి 55,000 రూపాయలు మించి జీతంలో పెరుగుదల లభించినట్లు తెలంగాణ రాష్ట్ర వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ వెల్లడించారు. దివ్యాంగ ఉద్యోగులు గత 2 దశాబ్దాలుగా PRC కోసమే పోరాటం చేస్తున్నారని, గత ప్రభుత్వం దివ్యాంగుల డిమాండ్లను పట్టించుకోలేదని, దీనివల్ల వారు తీవ్ర నిరాశతో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని పేర్కొన్నారు. ఎట్టకేలకు ప్రస్తుత తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం దివ్యాంగుల జీవితంలో నిజంగానే పండుగ తెచ్చిందని అభిప్రాయపడ్డారు. దసరా పండుగ వేళ వారికి నిజంగానే బహుమతి ఇచ్చినట్లు ఆయన పేర్కొన్నారు. ఉద్యోగులు పెరిగిన జీతాలను తీసుకున్నారని, సీఎం తీసుకునే నిర్ణయంతో దివ్యాంగ ఉద్యోగ కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నాయన్నారు. ఈ ప్రక్రియ విజయవంతం కావడానికి సహకరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అలాగే ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పెరిగిన వేతనాలతో ఉద్యోగులు సంతోషంగా దసరా పండుగను జరుపుకుంటున్నారని ఆయన అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం దివ్యాంగులకు నిజమైన సంక్షేమ ప్రభుత్వాన్ని నిరూపించుకుందని వీరయ్య తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు.